City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar జిల్లాలో ఆర్టీసీ కార్గో సేవలపై మొబైల్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ఆర్టీసీ కార్గో ద్వారా ఇతర నగరాలు, గ్రామాలకు సెల్ ఫోన్లు రవాణా అవుతున్నాయని, ఈ ప్రక్రియ గత 8 నెలల నుంచి ప్రారంభమైందని, వేలాది రూపాయలు మొబైల్ పార్సిల్పై 1000 రూపాయలు తీసుకుని పార్సిల్ రసీదు ఇస్తున్నారని, 3-4 రోజులు గడిచినా పార్సిల్ రావడం లేదని, కనిపించకపోతే పోలీసులకు ఫిర్యాదు చేయాలని మొబైల్ అసోసియేషన్ సభ్యులు చెప్తున్నారని అన్నారు. ఇప్పటివరకు చాలా ఖరీదైన మొబైల్స్ పోయాయని, మొబైల్స్ తిరిగి ఇచ్చేంత వరకు మా మొబైల్స్ మాకు తిరిగి ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఆర్టీసీ కార్గో కాంట్రాక్ట్ రద్దు చేయాలంటూ సభ్యులు డిమాండ్ చేశారు.
మొబైల్ యూనియన్ తరఫు నుండి మాట్లాడుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఆర్టీసీ కార్గో వాళ్ళు మేము వేరే షాపుల్లోకి వేయాలని చెప్పేసి వేరే ఊర్లలోకి పార్సల్ ఇక్కడ వేస్తుంటాము. దాదాపు 8 నెలల నుండి ప్రారంభమైంది ఇది. ఏదైతే మొబైల్ బుకింగ్ చేసుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి ఒక్కొక్క మొబైల్లో 50,000 60,000 ఖరీదు ఉంటుంది. ఆ ఖరీదు లోపల వచ్చేసి బుకింగ్ చేసుకుంటాము. వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే బుకింగ్ పార్సల్ 1000 రూపాయలు వేసుకుంటున్నారు, పార్సల్ తీసేసుకుంటున్నారు. తీసేసుకున్న తర్వాత పంపిస్తాం సార్ అని చెప్పేసి చెప్పేస్తున్నారు. మాకు రిసిప్ట్ ఇచ్చేస్తున్నారు వాళ్ళు. ఇచ్చేసిన తర్వాత మేము వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత 3 రోజులైనా 4 రోజులైనా పార్సల్ అక్కడ ముట్టడం లేదు. తర్వాత వచ్చి మేము వీళ్ళని అడిగితే, లేదు సార్ ఎంక్వైరీ చేస్తాము, పార్సల్ ఏడ మిస్ అయిందో మాకు అర్థమైతలేదు, చూసామని చెప్పేసి ఒక వారం రోజులు 10 రోజులు దాదాపు 10-15 రోజులు కాలక్షేపం చేస్తున్నారు. చేసి వచ్చిన నెంబడే దాదాపు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లేదు సార్ పార్సల్ అయితే దొరకలేదు, మిస్ అయిపోయింది, ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంటే ఒకవేళ దొరికే పరిస్థితి ఉంటే పిలిచి ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. నెల 2 నెలలు 3 నెలలు తిప్పించుకుంటున్నారు. గట్టిగా అడిగే వరకు వీళ్ళు ఏమంటున్నారంటే, లేదు సార్ దొరికలేదు, పోయి మీరు కంప్లైంట్ చేసుకోండి అంటున్నారు. పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తే దాని వాల్యూ ఎంత ఉందో అంత సంబంధించింది ఏందో సెటిల్మెంట్ చేసుకోని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆ వాల్యూ 1000 రూపాయలది కాదు, దాదాపు 70,000 80,000 మొబైల్ ఉంటుంది. వీళ్ళంతకు వీళ్ళు మమ్మల్ని అడుగుతలేరు కూడా, పార్సల్ ఎంత వాల్యూ ఉందని కూడా అడుగుతలేరు. వాళ్ళంతకు వాళ్ళే 1000 రూపాయలు రాసుకుంటున్నారు. రాసుకొని తర్వాత పోయిన తర్వాత మీ నష్టపరిహారం ఏందో దీనిలో ఏముందో అంత నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి అంటున్నారు. దాదాపు 1 ఇయర్ నుండి ఈ ప్రాబ్లం నడుస్తుంది. మరి శాంసంగ్ మొబైల్ పోయింది, దగ్గర దగ్గర 1 లక్ష రూపాయల వర్తుంది. ఏమన్నా ఉంటే కేసు వేసుకోపోండి అని చెప్పేసి అంటున్నారు. కేసు ఏ రకంగా కేసు వేస్తాం మేము? మాకు అవసరం ఏముంది? పార్సల్ మేము మీకు ఇచ్చినాం, మీరు మాకు రెస్పాన్స్ ఇవ్వాలి. DO ఆఫీస్ని అడగండి, ఆర్ఎంని అడగండి అంటే వాళ్ళతో మాకేం సంబంధం? మాకు సంబంధం లేదు కదా. పార్సల్ ఏదైతే ఉందో పార్సల్ మేము మీకు ఇచ్చినాం, మీకు ఇచ్చినప్పుడు మీరు మాకు రెస్పాన్స్ ఇవ్వాలా? వెంటనే వీళ్ళది రద్దు చేసిపోయారే. ఏదైతే ఆర్టీసీ కార్గో నుండి వీళ్ళు కాంట్రాక్ట్ తీసేసుకున్నారో వాళ్ళని రద్దు చేసేయాలి, రద్దు చేసి మార్చాలి. వీళ్ళని మార్చుతూనే ఇది సెట్ అవుతుంది. మా మొబైల్ ఏదైతే ఉన్నాయో మా మొబైల్స్ మాకు ఇచ్చేంత వరకు ఇక్కడ నుండి కదిలేదు లేదు, చేసేది లేదు. ఇక్కడనే కూర్చుంటాం 24 గంటలు కానీ 48 గంటలు కానీ ఇక్కడనే కూర్చుంటాం. మా సమస్య పరిష్కారం కావాలి మొత్తం మీద. ఇక్కడ శేఖర్, ఈశ్వర్ మొబైల్.
మా పార్సల్ ఏదైతే ఉందో మా పార్సల్ మాకు కావాలి. దాని దగ్గర 70,000 80,000 చిల్లర వర్త్ ఉన్నది. దాని లోపల వాళ్ళంతకు వాళ్ళే 1000 రూపాయలు రాసుకుంటున్నారు. మమ్మల్ని అడుగుతలేరు కూడా వాల్యూ ఎంత ఉందని చెప్పేసి వాళ్ళంతకు వాళ్ళే రాసుకుంటున్నారు. లేదు సార్, ఆ వాల్యూ ఎంత ఉందో అంత కట్టిస్తామంటారు. 80,000కు 90,000 రూపాయలకు 1000 రూపాయలు ఏ రకంగా కట్టిస్తారు? మాకు డబ్బులు కాదు కావాల్సింది, మా పార్సల్ మాకు కావాలా. డబ్బులతో మాకు
इरशाद अहमद है। हमारा सैमसंग का मोबाइल तकरीबन मार्च के महीने में हम आरटीसी कार्गो से कोसगी को फ़ोन डाले S20 FE model बोल के, जिसका वर्थ है 50,000 रुपये। आके हम पूछे तो అక్కడ చేరలేదు, డ్రైవర్ అడగండి ऐसा बोल के बोल रहे। हम यहाँ के इंचार्ज महेश साहब को कांटेक्ट करें। మహేష్ సార్ बोल रहे, మేము అన్ని విధాలా తెలుసుకున్న తర్వాత మీకు చెప్పగలుగుతాము, ఎంబడే చెప్పలేము बोल के बोल रहे। ऐसी करके डिले कर दिए। अब तक 8 महीने हुआ ना, उन्हों कुछ बोल रहे, इन्हों कुछ बोल रहे। और स्लिप में जो है सो 50,000 का वर्थ रहे तो 100 रुपये डाल दे रहे। ఇప్పుడు మీ పార్సల్ వెళ్ళిపోయింది కదా, మీరు తీసుకోండి, సెటిల్మెంట్ చేసుకోండి మీరు बोल के 100 రూపీస్ का सेटलमेंट करता हूँ बोल के बोल रहे। ऐसा मेरा एक के साथ नहीं, सबके साथ हो रहा है। यहाँ पे ऐसे प्रॉब्लम चल रहे हैं आरटीसी कार्गो में। हम महबूब नगर मोबाइल एसोसिएशन की तरफ से यहाँ पे डेली 40 पार्सल्स गाँव को डालते हैं हम लोग, कोसगी, मद्दूर, नारायणपेट, ऐसा हम लोग डेली डालते हैं।
5-6 ज़्यादा जाता, 10-12 जाते,
डेली का है ये।
तेलंगाना पूरा जाता।
अब ये रोज़ ऐसा हो रहा तो हमको प्रॉब्लम हो रही। हमारा डिमांड यही है कि हमारे मोबाइल हमको होना है, हमारा वैल्यू नहीं, हमारा मोबाइल होना है, जिसमें हमारा जो गया वो होना है।
हमारा पार्सल होना है अपने।
हम महेश साहब को भी कंप्लेंट करें, डीएम मैडम को भी कंप्लेंट करें। डीएम मैडम भी बोले నేను పైన అడిగి తెలుసుకొని మహేష్ గారితో మాట్లాడి మీకు చెప్తాను बोल के बोले। अभी तक कुछ भी ये नहीं हुआ। अब 8 महीने हो रहे।